Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇప్పుడు ఒక బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం, బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు ఇది. Clarification and extension of date అంటే APDSCకి సంబంధించి ఒక ఫ్లాష్ న్యూస్ చూస్తూ ఉన్నాం. అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ యాక్చువల్గా ఫిబ్రవరి 21 అని మనకి ఇవ్వడం జరిగింది. ఇది కొన్ని రోజులు పొడిగిస్తూ ఇక్కడ మనకి ఒక న్యూస్ రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరికీ ఒక చిన్న వినపం, లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంచిగా లైక్ చేయటం వల్ల నేను మరింతగా బూస్ట్ ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయబోతూ ఉంటాం. సో కాబట్టి మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ వేశారు కదా, రైట్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఒక మంచి పత్రికా ప్రకటన మనం చూస్తూ ఉన్నాం. Clarification and extension of date for DSC 2024 అనే దాంతో తీసుకొని వచ్చారు. సో మొత్తం మీద DSC 2024కు సంబంధించి అప్లికేషన్లు అంతా కూడా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అంతో అయోమయంగా ఉండటం వల్ల వాళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇస్తూ కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఒక పేపర్ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎన్ని రోజులు పొడిగించారనేది ఈ వీడియోలో మనం చూస్తూ ఉంటాం. చూడండి, యాక్చువల్గా మనకి GOMS 77 ఇచ్చారు. అలాగే ఇంకొక GO 77 ఇస్తూ దాంట్లో ఫస్ట్ నుంచి అప్లికేషన్ నుండి రిజర్వేషన్ రోస్టర్ వరకు అంత అయోమయంగా ఉంది, అందువల్ల పొడిగించామని చెప్తున్నారు. అలాగే ఫస్ట్ మొదటి దరఖాస్తుదారులకు EWS quota కనిపించలేదు, తర్వాత మరలా కనిపించి వచ్చింది. అలాగే చాలామంది పొరపాట్లు జరిగితే అభ్యర్థులపై ఫీజుల బాధలు, పేద పిల్లలపై ప్రభుత్వం వ్యాపారమా అనే దాని గురించి కూడా మనకి ఇది ఒక శీర్షిక ఇవ్వడం జరిగింది. స్థానికేతరం ఐచ్ఛికం ఎంపిక చేస్తే కనిపించని జిల్లాల జోన్ల జాబితా ఇది కూడా చూపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి చాలామంది అడుగుతూ ఉన్నారు కూడా, ఒకసారి చూడండి. స్థానికేతర అభ్యర్థులు పరీక్ష కేంద్రాలను ఎంపిక చేసుకున్న సమయంలో స్థానికేతర అప్డేట్ అనేది ఇవ్వబడుతూ ఉంది. అప్పుడు అభ్యర్థులు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఎవరైతే నాన్ లోకల్గా అప్లై చేస్తూ ఉన్నారో ఈ నాన్ లోకల్ అభ్యర్థులు పరీక్ష కేంద్రాలను ఎంపిక చేసుకున్న సమయంలో స్థానికేతర అప్డేట్ అనేది ఇవ్వబడతా ఉంది. అప్పుడు అభ్యర్థులు నమోదు చేసుకోవచ్చు అని ఒక క్లారిటీ ఇస్తున్నారు. ఉదాహరణకి అభ్యర్థి శ్రీకాకుళం స్థానికత ఉండి కర్నూలు స్థానికేతర పోస్టుకు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ఆప్షన్ ఎంపిక చేసుకోవచ్చు. అంటే ఒకసారి అభ్యర్థి తన ఆప్షన్ నమోదు చేసుకున్న తర్వాత అభ్యర్థి నియామకము కర్నూలు జిల్లా వరకే పరిమితం చేయబడును, శ్రీకాకుళం అభ్యర్థిగా పరిగణించబడడు. ఇదే విధంగా జోనల్ పోస్టు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనేసి ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తా ఉన్నారు. అంటే ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే పరీక్ష కేంద్రాలు ఎంపిక చేసుకున్న సమయంలో దీన్ని ఆ ఓపెన్ అనేది మనకి స్థానికేతర ఆప్షన్ అనేది ఇస్తారని చెప్తా ఉన్నారు. అలాగే ఇంకొక విషయం చూడండి, DSC website server సమస్య కూడా ఉంది. సో అది దానివల్ల కూడా వీళ్ళు వేస్తూ ఉన్నారు. అలాగే ఆ రోజువారీ చెల్లింపు వివరాలు చూస్తూ ఉంటే ఇప్పటిదాకా వచ్చిన అప్లికేషన్లు చూస్తూ ఉంటే 21/2024 అంటే మొత్తం ఈరోజు, అలాగే 12వ తేదీ నుంచి అంటే ఫిబ్రవరి 12 నుంచి మనకి 21 వరకు 2,40,119 అప్లికేషన్లు రావడం జరిగిందనే విషయాన్ని కూడా వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ పీడిఎఫ్ అంతా కూడా మన వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూపుల్లో నేను చేస్తాను. ఒకవేళ మీరు ఎవరైనా వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో చేరకపోతే కింద ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో వాటి లింక్స్ ఉంటాయి, దాంట్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎడిట్ ఆప్షన్ లేకుండా 30,000 మందికి అవస్థలని చెప్తా ఉన్నారు. సో వీళ్ళకి ఎడిట్ ఆప్షన్ గురించి కూడా ఒక నివేదిక ఇస్తున్నారు చూడండి. దరఖాస్తు నింపే సమయంలో జాగ్రత్త వహించాలని, తప్పులు జరిగితే సవరించుకోవడానికి అవకాశం లేదని అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో తెలియజేయడం జరిగింది. అభ్యర్థుల సమస్యలను పరిగణనలో తీసుకుని వారికి అప్లికేషన్ ఎడిట్ చేసుకునే అవకాశం మరలా సమర్పించడానికి అవకాశం ఇవ్వటమైంది. ఎడిట్ ఆప్షన్ పాటించవలసిన సూచనలు కూడా ఇస్తున్నారు ఇక్కడ చూడండి. ముందుగా అభ్యర్థులు వెబ్సైట్ నందు డిలీట్ ఆప్షన్ ఎంచుకోవాలి. అభ్యర్థి పాత జర్నల్ నెంబర్తో మరియు అభ్యర్థి మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి డిలీట్ ఆప్షన్ని పొందవచ్చు. తద్వారా ఎటువంటి రుసుము చెల్లించకుండా తప్పులు సరిదిద్దుకొని అప్లికేషన్ మరలా సమర్పించుకోవచ్చు. సో ఫస్ట్ డిలీట్ చేయాలంటున్నారు, ఆ తర్వాత మరలా సబ్మిట్ చేయాలి. ఇంకో విషయం చూడండి, కింది అంశాలలో తప్పులు సవరించుకోవచ్చు. అంటే అభ్యర్థి యొక్క పేరు, అతను సెలెక్ట్ చేసుకున్న పోస్టు లేదా జిల్లా తప్ప మిగతా అంశాలని మార్చుకోవచ్చు. పేరు ఇవి మాత్రం కాకుండా మిగతా ఏవైనా కానీ మార్చుకోవచ్చు అనే విషయం చెప్తున్నారు. అలాగే ఒకవేళ అభ్యర్థి తన పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్న యెడల అభ్యర్థి తన పరీక్షా కేంద్రంలో నామినల్ రోల్స్ నందు తన సంతకం చేసి అప్పుడు మాత్రమే తప్పుడు మనం సవరించుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఫీజు గడువు పెంపు, ఇది మనకి చెప్తా ఉన్నారు చూడండి. అభ్యర్థుల కోరిక మేరకు అప్లికేషన్ ఫీజుతో సహా సమర్పించు గడువు మరో 3 రోజులు పొడిగించడం అనేది, అంటే ఫిబ్రవరి 25, 2024 రాత్రి 12 గంటలకండి. సో ఇంకొక 3 రోజులు పెంచుతూ ఉన్నారు. హెల్ప్ డెస్క్ అభ్యర్థుల సౌకర్యార్థం ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పొడిగిస్తూ ఉన్నారు. సో ఇది మనకిచ్చిన ఒక బర్నింగ్ న్యూస్ అనొచ్చు. దీనికి సంబంధించి Commission of School Education Andhra Pradesh Amaravati అనేసి ఒక పీడిఎఫ్ని రిలీజ్ చేయడం జరిగింది. సో మిత్రులారా, ఇంకా ఎవరైనా కానీ ఈరోజే అప్లై చేసుకోవాలన్న ఆశ లేకుండా నిదానంగా ఈ 3 రోజులు అప్లై చేయండి. అలాగే తొందరగా అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఎక్కువ శాతం రాత్రి సర్వర్ బాగా పనిచేస్తూ ఉంటుంది. సో 3 రోజులు టైం పొడిగించారు కాబట్టి, అలాగే నాన్ లోకల్కి ఎవరైతే అప్లై చేస్తా ఉన్నారో వారికి అప్లై చేసే తర్వాత ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు, అంటే ఎగ్జామ్ సెంటర్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు వారికి అప్పుడు నాన్ లోకల్ అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని అప్పుడు నాన్ లోకల్గా టిక్ చేసి వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు. సో ఇవి మనకు తెలిసిన విషయం. సో కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. Thank you for watching.